గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని 41వ డివిజన్ స్వర్ణభారతి నగర్ ఎస్టీ కాలనీ కమ్యూనిటీ హాల్ నందు మెప్మా ఆధ్వర్యంలో నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్ సహకారంతో నిర్వహించిన సఖీ సురక్ష మెడికల్ హెల్త్ స్క్రీనింగ్ క్యాంపు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు హాజరై మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యం దిశగా మెప్మా ఆధ్వర్యంలో నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్ సహకారంతో ఈ వైద్య ప్రైవేట్ లిమిటెడ్ భాగస్వామ్యంతో సఖీ సురక్ష కార్యక్రమం మహిళల ఆరోగ్యానికి సురక్ష కవచంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
మహిళల పక్షపాతి, మనమందరూ అభిమానించేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. దేశంలో ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని అమలు పరిస్తే, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తన సొంత చెల్లెళ్లకు ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏవి ఎదురు కాకూడదని, కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. భర్త ఆరోగ్యంగా ఉంటాడు, అత్తమామలు ఆరోగ్యంగా ఉంటారు, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, ఆడపడుచులు ఆరోగ్యంగా ఉంటారు. ఒక్క తల్లి ఆ ఇంటి ఇల్లాలు అనారోగ్యం పాలైతే వేళకు అన్నం పెట్టేటటువంటి దిక్కు కూడా ఉండదు. ఎందుకంటే అది వాస్తవం.